హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం అరటిపండుతోటి గులాబ్ జామ్ తయారు చేసుకుందామండి. ఇవి చాలా సింపుల్గాను అలాగే రుచిగాను కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఇలా పండిన అరటిపళ్ళను 3 తీసుకుంటున్నాను. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని అందులో ఒక కప్పు గోధుమ పిండిని వేయించుకోవాలండి. చూసారు కదా, దీన్ని కొద్దిగా వేయించి తీసుకోవాలి. ఇలా వేయించడం వల్ల గోధుమ పిండిలోని పచ్చివాసన పోయి ఇది కమ్మగా ఉంటుందండి. 3 అరటిపళ్ళకి ఈ విధంగా ఒక కప్పు గోధుమ పిండి అయితే సరిపోతుంది. ఇది కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు. ఇప్పుడు చల్లారిన తర్వాత దీన్ని ఒకసారి జల్లించుకుని ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు అరటిపండు గుజ్జులో మనం గోధుమ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులోకి ఒక అర స్పూను వంట సోడాను వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల నెయ్యిని కూడా వేసి వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండిని ఒకేసారి వేసేయకుండా ఇలా కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోవాలండి. మీరు ఒక కప్పు గోధుమ పిండి తీసుకునేలా ఉంటే ఒక అర స్పూను వంట సోడా అయితే సరిపోతుందండి. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేలా ఉంటే వంట సోడాను కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ చేతితో బాగా కలుపుకోవాలి. మీకు గనక ఈ అరటిపండు గులాబ్ జామ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇందులోకే ఒక 2 స్పూన్ల మిల్క్ పౌడర్ కూడా వేసుకోవాలండి. ఒకవేళ మీకు మిల్క్ పౌడర్ వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మీరు ఒకవేళ మిల్క్ పౌడర్ వేసుకునేలా ఉంటే ముందుగా మనం గోధుమ పిండి కలుపుకునేటప్పుడే వేసుకోండి. చూసారు కదా, ఈ పాలపొడి కూడా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను నెయ్యిని వేసుకుని ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, పిండిని ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. మరి గట్టిగా కలపకూడదండి. ఒకవేళ మీకు పిండి గట్టిగా అనిపిస్తే కాచి చల్లార్చిన పాలను వేసుకొని కలుపుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో ఒక కప్పు పంచదార, అలాగే ఒక కప్పు నీళ్లు వేసుకుని దీన్ని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి వేసి మరిగించుకోవాలి. చూసారు కదా, దీన్ని ఈ విధంగా పంచదార మొత్తం కరిగిన తర్వాత కొద్దిగా జిగురు వస్తే సరిపోతుందండి. ఈ విధంగా మరిగించుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం gulab jamun వేయించుకోవడానికి ఆయిల్ పెట్టుకుందాము. చూసారు కదా, పిండిని ఈ విధంగా ఒకసారి ఈ విధంగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒక్కొక్కటిగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ గులాబ్ జామున్ని మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. సిలిండర్ షేప్లో అయినా రౌండ్గా అయినా మీకు నచ్చినట్టుగా తయారు చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్నిటినీ తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె ఎక్కువగా వేడవకూడదండి. ఈ విధంగా వేడైన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా వేసుకుని ఈ విధంగా గిన్నెను పట్టుకుని తిప్పాలండి. గరిటె పెట్టి తిప్పకూడదు. ఈ విధంగా అన్నీ కదిలేలాగా ఈ విధంగా తిప్పుకోవాలి.
వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం రంగు మారిన తర్వాత ఈ విధంగా గరిటెతో తిప్పుతూ వీటిని వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పాకంలో వేసుకోవాలండి. ఒకవేళ పాకం చల్లారిపోతే ఒకసారి వేడి చేసుకుని అప్పుడు గులాబ్ జాముల్ని అందులో వేసుకుంటే ఇవి బాగా పీల్చుకుంటాయండి. ఈ విధంగా అన్నిటినీ తయారు చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా వేసుకోవాలి. నేను కొన్ని రౌండ్గాను కొన్ని సిలిండర్ షేప్లోను చేసుకున్నాను. ఇదే విధంగా మీకు నచ్చిన షేప్లో తయారు చేసుకోవచ్చు. వీటిని ఎక్కువ మరిగించిన నూనెలో వేయకూడదండి. అలాగే వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదు. ఇవి చాలా రుచిగా ఉంటాయండి. అలాగే చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఒకవేళ మనకి అరటిపళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వీటిని కూడా తీసి పాకంలో వేసేసుకోవాలి. పాకంలో ఒక 5-6 గంటలు బాగా నాననివ్వాలి. అప్పుడే ఇవి బాగా లోపలికంటూ పాకాన్ని పీల్చుకుంటాయి. ఇంతేనండి, గోధుమ పిండితోటి అలాగే అరటిపళ్ళతోటి ఎంతో హెల్తీ అయిన గులాబ్ జాములు రెడీ అయిపోయాయి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.